ఎంత ఉంటుందో చుక్కాని అంటే తెలుసా మీకు? పడవలోని ఇలాగా అడ్డు తెరచాప కడతారు కదా, అడ్డుగా ఒక తెరచాప కడతారు పెద్దది, అదనమాట చుక్కాని అంటారు దాన్ని. అదేం చేస్తుందంటే, ఒకవేళ ఇప్పుడు ఈ యొక్క నా నావికుడు ఎవరైతే ఉన్నారో తాను పడవని ఎలా తిప్పాలనుకుంటున్నారు అనుకోండి, ఆ చుక్కాని ఏం చేస్తాడంటే గాలి వచ్చే వైపుగా తిప్పుతాడు. తిప్పినప్పుడు ఆ పడవ ఏమవుతుందంటే వెంటనే తిరుగుతుంది. ఇప్పుడంటే స్టీరింగ్లు వచ్చినాయి, కానీ ఒకప్పుడు పడవలకి స్టీరింగ్లు లేవు, అప్పుడు ఇంజిన్లు కట్టలేవు. ఈ చుక్కాని మీద ఆధారపడి ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. గాలి వేసేటువంటి వేగాన్ని బట్టి చుక్కాని నిల్ల కంట్రోల్ చేస్తుంటే ఆ పడవ సరైన రీతిగా వెళుతూ ఉండేది. ఆ చుక్కాని సరిగ్గా లేకపోతే ఆ పడవ ఏమవుతుంది అంటే కనుక నీటిలో మునిగిపోద్ది. ఆ చుక్కాని సరిగ్గా లేకపోతే ఆ పడవ ఏ ఎటువైపు వెళ్ళిపోతుందో దానికే తెలియదు. కానీ ఆ చుక్కాని అనేది సరిగ్గా ఉంది అనుకోండి, ఆ పడవ సరైన మార్గంలో వెళ్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మనిషి దేహం అంతా కూడా సరి అయిన త్రోవలో నడాలి అంటే ఈ చుక్కాని వంటి నాలుక ఏదైతే ఉందో దానిని కంట్రోల్ గా ఉంచాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైతే అది మనం కంట్రోల్ గా ఉంచగలుగుతామో అప్పుడు ఏమవుతుందంట, ఈ దేహం అంతా చక్కనైన త్రోవలో నడుస్తుంది.